క్రూసిఫర్ వెజిటబుల్స్లో ఒక్కటైన క్యాబేజ్. ఈ cabbage fryని పచ్చి కొబ్బరి వేసి ఎలా చేయాలో ఈ వీడియోలో ఒకసారి చూసేద్దామా? చాలా కమ్మనైన ఈ cabbage fryని సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇది అన్నంలోకి ఉత్తదైనా కలుపుకొని తినేసేయచ్చు, లేదా పప్పు సాంబార్ లాంటి వాటితో సైడ్ డిష్గా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామా? ఫస్ట్ స్టవ్ మీద బండి పెట్టుకుని దీనికి సరిపడా ఆయిల్ని వేసుకుంటున్నాను. ఒక 2 గంటల వరకు తీసుకొని అందులో పచ్చిశనగపప్పుని వేసుకున్నాను. కాస్త ఎక్కువే తీసుకోండి, తినేటప్పుడు పలుగ్గా బాగుంటుంది. దాంతోపాటు ఆవాలు, జీలకర్ర వేసేయండి. ఇవి చిటపట అనేటప్పుడు ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసేసేయండి. ఇవి వేగుతూ ఉండగానే వెల్లుల్లిపాయల్ని తొక్కు తీసుకుని ఆ పొట్టు తీసేసిన వెల్లుల్లిని వేసి ఒక 4-5 పచ్చిమిర్చిని చీల్చుకొని ఇలా వేపుకోండి. పచ్చిమిర్చితోనే కారం అనేది మనకు సరిపోయేలాగా బ్యాలెన్స్ అయ్యేలాగా చూసుకుంటాం అనమాట. సో ఒక 7-8 అయినా వేసుకోండి బాగా కారం తినేవాళ్ళు, లేదు యావరేజ్గా తినేవాళ్ళు ఒక 4-5 సరిపోతాయి. ఇదంతా ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీని వేసేసి ఒక 2-3 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. దీన్ని ఇలా వేగుతూ ఉన్నప్పుడు మనకు పెద్దగా స్మెల్ రాకుండా ఉండాలి అంటే నీళ్ళల్లో ఉడకబెట్టినప్పుడు స్మెల్ వస్తుంది. అలా కాకుండా ఇలా ఫ్రై లాగా చేసుకుంటే మనకు స్మెల్ అనేది రాదు. చాలామంది తినకపోవడానికి దీని స్మెల్లే కారణం. ఇప్పుడు కాస్త పసుపు వేసి ఇంకాసేపు వేయించండి. లిడ్ పెట్టి కుక్ చేస్తే తొందరగా కుక్ అయిపోతుంది. ఈ ఆవిరికే చూడండి చాలా వరకు 75% వరకు కుక్ అయిపోతుంది. క్యాబేజ్, కాలీఫ్లవర్, బ్రకోలీ ఇలాంటి వాటిల్ని రెగ్యులర్గా మన ఫుడ్ మెనూలో యాడ్ చేసుకుంటే ఈ కోలన్ క్యాన్సర్ అంటారు కదా, ఇలాంటి వాటిల్ని రాకుండా బాగా చక్కగా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ క్యాబేజ్లో మనకు ఇన్ఫ్లమేషన్ని తగ్గించేటటువంటి నేచర్ ఉంటుంది. మన డైజెస్టివ్ సిస్టమ్ని ఒక ప్రొటెక్టర్ లాగా కాపాడుతుంది. ఇందులోకి కాస్త ఉప్పు వేసి ఇంకాసేపు వేయించండి. ఈలోపు మనం కాస్త పచ్చి కొబ్బరి తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకుంటే, ఇలా కచ్చాపచ్చాగా తీసుకుంటే దీన్ని మనం ఈ ఉడికేటటువంటి మన క్యాబేజ్ అనేది ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోవచ్చింది అనే స్టేజ్లో మనం ఈ కొబ్బరిని ఈ క్యాబేజ్ fryలో వేసేసేయండి. ఈ క్యాబేజ్లో ఈ కొబ్బరి వేసినప్పుడు చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఇంకా మర్చిపోరు. ఖచ్చితంగా ఇలా పచ్చి కొబ్బరితోనే కావాలి అని మీ ఇంట్లో వాళ్ళు అడుగుతారు, అంత బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్ కదా. ఈసారి మీరు ట్రై చేస్తారా? మన ముదిరెడ్డి సారీస్ కిచెన్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్. ఈ క్రూసిఫర్ వెజిటబుల్స్ని మీ ఫుడ్ మెనూలో ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. దీన్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.